ఏసుక్రీస్తునామంలో ప్రతిరోజు దేవుడు వాగ్దానం అనే కార్యక్రమానికి వాళ్ళందరినీ ప్రయత్నాలు చేస్తున్నాం ఎలా ఉన్నారో అందరు బాగున్నారా మీరు అందరు బాగుంటారు మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి మీ బంధువులకు మిస్ మిక్కు ప్రతి మందికి షేర్ చేయండి అనేక మందిని రక్షించబడాలా అభిప్రాయం ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి ఈరోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు రెండు వాగ్దానాలు చదువుకున్నారు ఏ ముప్పై ఆరు అధ్యాయము ఎండవచనము మీరు చిగురు పెట్టి మీ ఫలములను ఫలించుదురు అలి దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు మీరు చిగురు పెట్టి ఫలాలు ఫలించబోతున్నారంట దేని బిడ్లాగా ఈ రోజుల్లో ఫలించాలి ఆస్వాదించబడాలి దీవించబడాలి మీరు ఆశపడుతున్నారు కదా మీరు ఫలించే సమయం వచ్చింది మీరు చిగురు పెట్టే సమయం వచ్చింది వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా కుటుంబ పరంగా పిల్లల పరంగా అన్ని కోణాల్లో అన్ని విషయాల్లో నువ్వు చిగురు పెట్టబోతున్నావు రించబోతున్నారు పరలోకపు ఆశీర్వాదం పరలోకపు దీవెన మీ మీద మీ కుటుంబాల మీద దేవుడు కుమ్మరించబోతున్నాడు ఉదయమే లేచారు ప్రార్థన చేసుకున్నారు ఏ వాగ్దానం వస్తుందని అనేది చూస్తున్నప్పుడు మీతో మాట్లాడుతున్నాడు అనేక మంది దైవ సేవకులు కూడా ఈ వాగ్దాని వింటే సేవకులగా మీ పరిచయం చిగురు కట్టబోతున్నావు ఆశ్రమించబోతున్నావు ఫలింప చేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్న ఘనమైన కార్యాలు మీ కుటుంబాల్లో మీ జీవితాల్లో చూడబోతున్నారు పిల్లలు బాధపడుతున్నారా మీ గర్భుడు తరలిపోతున్నా రాత్రికాల సమయంలో అద్భుతమైన సాక్ష్యాచింది ఏడు సంవత్సరాల తర్వాత దేవుడు గర్భ పని తెచ్చి మంచి మరి నీ జీవితంలో కూడా ఎక్కువ కోల్పోయావా ఇంటి పరిస్థితుల్లో ఉన్నావా మూడు బలపేల జీవితంలో ఉన్నావా శ్రమలు కష్టాలు నిందలు అవమానాలు భయపడద్దు నేను చిగురు పెట్టి ఫలించబోతున్నా వ్యాపారం చేసుకొని ఉద్యోగస్తులు బిజినెస్ మ్యాన్లు అన్నిట్లో లాస్ అయిపోయారేమో చిగురు లేదేమో అభివృద్ధి లేదేమో ఆశీర్వాదం లేదేమో మీరు మరలా చిగురు పెట్టి ఫలించబోతున్నారు చదువుకున్న పిల్లలు దేవుడికి పరలోక జ్ఞానం ఇచ్చి మిమ్మల్ని పలింప చేయబోతున్నాడు ఘనమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు జరగబోతున్నాయి నీ భర్త మారుమోతున్నాడు నీ పిల్లలు దేవుని మందిలోకి రాబోతున్నారు గొప్ప కార్యాలు దుఃఖంలో ఉన్న మీ కుటుంబం సంతోషంలోకి రాబోతుంది ఒంటరిగా ఉన్న నీ జీవితాన్ని దేవుడు మీరు నీ భర్త నీ పిల్లలు నీ కుటుంబాన్ని భార్య కలిసి దేవుని స్థుతించే వారిగా ఫలించే వారిగా దేవుడు చేయబోతున్నాడు యువతి కాల సమయంలో ఎక్కడ నేను మాట్లాడుతున్నా భయపడద్దు ధైర్యంగా ఉండండి దేవుడికి ఇస్తున్న వాగ్దానం మీరు మరలా చిగురు పెట్టి పలించబోతున్నారు అనుకున్నాను నా పని అయిపోయింది నువ్వు అనుకున్నాను నీ జీవితం అయిపోయింది నువ్వు అనుకున్నా నా పిల్లల పరిస్థితి అయిపోయింది నా కుటుంబం అయిపోయింది భయపడద్దు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు మీరు చిగురు పెట్టి పలించబోతున్నారు ప్రాబ్దం చేసుకోవాలి పరిశుద్ధ భూమికి వంద ఎంతమంది నాయన ఈ వాగ్దానం విన్నారు ప్రభు మీరు మరలా చిగురు పెట్టి ఫలిస్తానవుతుంది ఎంతమంది ఓడిపోయారు పలింపు లేదు ఎండిపోయారు చిగురు లేదు వారు మరలా చిగురు పెట్టి పలించె విడుదల ఆశ్రయం కలుగుతున్నాయి దర్శిస్తున్నారు పరిశుద్ధాత్మ యేసు అనుభవిస్తున్నారు గెండలు కరిగిపోతున్నాయి చెప్తున్న శక్తి వచ్చేస్తారు కాళ్ళు చదువు బాగుపడిపోతున్నాయి బలహీన స్వస్థత పొందుకొనేస్తున్నాము ఒక్కొక్కరు దీపించండి చిగురు పెట్టించండి పలింపచేయండి ఆశీర్వదించబడి గు జరుగులుగా దీపించి ఆశీర్దించండి అని ఇంటి పరిస్థితిలో నేను పాడై ఉన్న నేను అప్పుల్లో రుణాల్లో బార్కి కష్టాల్లో వ్యాధుల్లో దుఃఖంలో దేవు మరలా అర్థం నీ చిగురు పెట్టి పలిచబోతున్నాను గాడ్ బ్లెస్